యెహోవా వలనే సహాయం కలుగుతుంది కానీ మరి ఎవరి వలన సహాయం కలగదు. ఎందుకంటే యేసు ప్రభుల వారుగా యెహోవా దేవుడే తన సొంత కుమారునిగా పంపించున్నాడు. ఎందుకంటే మనుషుల్ని రక్షించడానికి, పాపము నుంచి విడిపిస్తే మనుషులు ఉగ్రత నుంచి తప్పింపబడతారు. అందుకే ఆయన సహాయము చేయాలని అనుకున్నాడు. భూమి మీదకి యేసు ప్రభుల వారిని, అనగా ఆ దేవుడే మానవ అవతారంలో యేసు ప్రభుల వారిగా వచ్చాడు. పాపం పోవాలంటే ప్రాయశ్చిత్తం చేయాలి. పరిశుద్ధమైన దేవుడు పాపం లేనివాడు గనక పాపం లేని ఆ పరిశుద్ధమైన వ్యక్తి మనుషులందరి కొరకు ప్రాయశ్చిత్త బలి అర్పించాడు. ఆ ప్రాయశ్చిత్త బలి వలన పాపం పోతుంది, మనకు ఒక సహాయం లభించింది పాపము నుంచి విడుదల పొందడానికి దేవుని వలన. దేవుడే మనల్ని రక్షించాలి. పరిశుద్ధమైన దేవుని వలనే మనకు సహాయం కలుగుతుంది. ఎందుకంటే ఆయన భూమి ఆకాశం సృజించినవాడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడై ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు కాపాడుతూ ఉంటాడని వాక్య భాగాల్లో మరో చోట కూడా రాయబడింది. ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. పరిశుద్ధమైన దేవుడు నిన్ను కాపాడుతూనే ఉంటాడు.